నమస్తే అండి, నేను doctor Sravan Kumar Bodepudi, consultant medical oncologist and bone marrow transplant physician, Manipal Hospitals, Vijayawada. ఇవాళ మనం బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం. బ్రెస్ట్ క్యాన్సర్ మన దేశంలో మహిళల్లో ఎక్కువగా వచ్చే క్యాన్సర్. దాదాపు ప్రతి ఏటా 2 లక్షల మంది బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. సో ఇవాళ మనం బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలని, బ్రెస్ట్ క్యాన్సర్కు ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి మాట్లాడుకుందాం. సో సాధారణంగా ప్రతి మహిళ 40 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ఎవ్రీ మంత్ ఇంట్లో సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. అంటే అద్దం ముందు నించొని పీరియడ్ అయిపోయిన 5వ రోజు కానీ 6వ రోజు కానీ వేళ్లతో బ్రెస్ట్ని తుడుముకుంటూ చెక్ చేసుకోవాలి. బ్రెస్ట్లో ఏమన్నా అన్యూజువల్ షేప్, అంటే రెగ్యులర్గా ఉండే షేప్ మారినా, లేదంటే ఏమన్నా గడ్డలు తగులుతున్నా, చంకలో కానీ రొమ్ములో కానీ ఏమన్నా గడ్డలు తగులుతున్నా, చర్మం రంగు మారటం, చర్మం మీద మచ్చలు ఏర్పడటం, లేదంటే చర్మం ముడతలు పడినట్టు అవటము, ఇలాంటి ఏమైనా జరిగినా, నిప్పుల్లో చేంజెస్, నిప్పుల్ చేంజెస్ అంటే నిప్పుల్ లోపలికి వెళ్ళిపోవటం, ఇన్వర్షన్ ఆఫ్ నిప్పుల్ అంటాము, లేదా నిప్పుల్లోంచి ఏమన్నా రసిలాగా, రక్తంతో కూడిన రసిలాగా కారటం జరుగుతున్నా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. రొమ్ములో గడ్డలు లేదంటే ఈ చేంజెస్ ఉంటే అందరికీ క్యాన్సర్ ఉన్నట్టు కాదు, బట్ డాక్టర్ని సంప్రదిస్తే అవసరమైన టెస్టులు చేసి రొమ్ము క్యాన్సర్ ఉందా లేదా అని డయాగ్నోసిస్ చేస్తారు. ఈ ఇటువంటి లక్షణాలతో ఏమన్నా డాక్టర్ దగ్గరికి వెళ్తే చేసే టెస్టులు ఏంటి అంటే, రొమ్ము క్యాన్సర్కి సంబంధించిన ఫస్ట్ మ్యామోగ్రామ్ టెస్ట్ చేస్తారు. మ్యామోగ్రామ్ టెస్ట్ అంటే high power x-rays, special x-rays breast tissue మీద పంపించి అందులో ఏమన్నా తేడాలు ఉన్నాయా లేదా చెక్ చేస్తారు. దాని తర్వాత ఏమన్నా మ్యామోగ్రామ్ స్కాన్లో కానీ డాక్టర్ పరీక్ష చేసినప్పుడు కానీ ఏమన్నా తేడాలు కనిపిస్తే దానికి సంబంధించి కన్ఫర్మేషన్ టెస్ట్, బయాప్సీ టెస్ట్ అంటారు. అంటే ముక్క పరీక్ష చేసి వ్యాధి ఉందా లేదా నిర్ధారణ చేసి అందులో మళ్ళీ లక్షణాలు ఉంటాయి, ఎటువంటి లక్షణాలు ఉన్నాయో తెలుసుకుంటారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత స్టేజింగ్ టెస్ట్ అంటారు. స్టేజింగ్ టెస్ట్ అంటే వ్యాధి ఎంత తీవ్రంగా ఉంది, రొమ్ము ఒక్క దాంట్లోనే ఉందా, ఇంకెక్కడికైనా స్ప్రెడ్ అయిందా లేదా అని చూసుకోవడానికి అవసరమైన ఎక్స్రేలు కానీ లేదా సిటీ స్కాన్లు కానీ, కొంతమందికి పెట్ సిటీ స్కాన్లు కానీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదంతా అయిపోయి జబ్బు నిర్ధారణ అయ్యి స్టేజ్ నిర్ధారణ అయిన తర్వాత ట్రీట్మెంట్ ఆప్షన్స్కి వెళ్తాము. బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్లో మెయిన్గా 3 భాగాలు ఉంటాయి. ఫస్ట్ సర్జరీ, తర్వాత కీమోథెరపీ, తర్వాత రేడియేషన్ థెరపీ. సర్జరీ అనేది మ్యాండేటరీ, అందరికీ చేస్తారు. సర్జరీ చిన్న సర్జరీ అంటే లంపెక్టమీ, గడ్డ వరకు తీసేయటం కానీ, లేదంటే మాస్టెక్టమీ, మాస్టెక్టమీ అంటే రొమ్ము మొత్తం తీసేయటం కానీ, అలాగా చంకలో ఉన్న బిల్లల్ని రిమూవ్ చేయటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది వ్యాధి స్టేజ్ని బట్టి, వ్యాధి ఉన్న సైజును బట్టి, రొమ్ములో ఉన్న మార్పుల్ని బట్టి సర్జన్ డిసైడ్ చేస్తారు. అలానే ఈ సర్జరీ అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్ స్టేజింగ్ అంటే పెథలాజికల్ స్టేజ్ అంటారు, ఫలానా స్టేజ్ ఉందని తెలుస్తుంది. ఆ స్టేజ్ వచ్చిన దాన్ని బట్టి, వ్యాధి లక్షణాలను బట్టి నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్ ఏంటి అనేది డిసైడ్ చేస్తాము. ఆ ఫర్దర్ ట్రీట్మెంట్లో కీమోథెరపీ ఒక భాగం ఉంటుంది, హార్మోన్ థెరపీ ఒక భాగం ఉంటుంది, అలానే రేడియేషన్ థెరపీ ఒక భాగం ఉంటుంది. గడ్డ సైజు బాగా పెద్దగా ఉన్నా, అంటే 5 సెంటీమీటర్ల కన్నా పెద్దగా ఉన్నా చంకలో కానీ మెడలో కానీ బిళ్ళల్లో క్యాన్సర్ ఉన్నట్టు నిర్ధారణ అయినా రేడియేషన్ థెరపీ కంపల్సరీ చేస్తారు. So surgery, chemotherapy, radiation therapy mandatory. కొంతమంది మహిళల్లో రొమ్ము క్యాన్సరు గడ్డ బాగా పెద్దగా ఉండి చంకలో బిళ్ళలు ఎక్కువగా ఉండి ఆపరేషన్ చేయడానికి కరెక్ట్ కాదు అని అనిపిస్తే ముందుగా కీమోథెరపీ కానీ కీమోథెరపీతో పాటు కొంతమందికి ఇమ్యూనోథెరపీ కానీ యాడ్ చేసి ట్రీట్మెంట్ అందిస్తాము. ఈ కీమోథెరపీ ముందు జరుగుతుంది. కీమోథెరపీ అయిన తర్వాత సర్జరీకి తీసుకెళ్తారు. సర్జరీ అయిపోయిన తర్వాత అవసరమైన వాళ్ళకి రేడియేషన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కొంతమందికి ఈ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అదనంగా targeted therapies and hormone therapies అనే ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. టార్గెటెడ్ థెరపీ అంటే HER2 new directed therapy అంటారు. అంటే వ్యాధి లక్షణాన్ని బట్టి కొంతమందికి ఒక సంవత్సరం పాటు స్పెషల్ మెడిసిన్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అలానే హార్మోన్ థెరపీ, వ్యాధి లక్షణాల్లో కొంతమందికి హార్మోన్ రిసెప్టర్స్ పాజిటివ్ ఉన్న వాళ్ళకి almost 5 to 10 years hormone therapy ట్యాబ్లెట్ల పరంగా ఇస్తారు. ఇలా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఫాలో అప్ స్కెడ్యూల్స్ ఉంటాయి. ఫాలో అప్ అంటే మళ్ళీ వ్యాధి తిరగబెడుతుందా లేదా అని చెక్ చేయించుకోవడానికి, అలానే జరిగిన ట్రీట్మెంట్కి సంబంధించి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా లేదా చెక్ చేయించుకోవడానికి ఆల్మోస్ట్ 5 years పాటు ఫాలో అప్ స్కెడ్యూల్ ఉంటుంది. ఫస్ట్ 3 years 3 నెలలకు ఒకసారి హాస్పిటల్కి వచ్చి డాక్టర్ గారితో ఎగ్జామినేషన్ చేయించుకొని ఇయర్లీ వన్స్ మ్యామోగ్రామ్ టెస్ట్ చేయించుకుంటూ ఉంటారు. అవసరమైన స్కాన్స్ చేపిస్తూ ఉంటారు. తర్వాత 2 సంవత్సరాలు 6 నెలలకు ఒకసారి హాస్పిటల్కి వస్తే సరిపోతుంది. 5 years వరకు వ్యాధి తిరిగి రాకుండా ఉంటే ఇంకా వ్యాధి రాదు అని దాదాపు అందరూ అనుకోవచ్చు. 5 years తర్వాత ఫాలోఅప్ స్కాన్స్ ఏమీ ఉండవు. అలానే రొమ్ము క్యాన్సర్ ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి స్క్రీనింగ్ పద్ధతి అంటాము, స్క్రీనింగ్ టెస్ట్ అంటాము. Main screening test mammogram test. Mammogram అనేది 40 years దాటిన ప్రతి మహిళ కూడా every year up to age of 65 years mammogram అనేది మ్యాండేటరీగా చేయించుకోవాలి. మ్యామోగ్రామ్తో పాటు క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటే డాక్టర్ గారు పరీక్ష చేసి చెక్ చేస్తారు ఎవ్రీ ఇయర్. సో ఈ మ్యామోగ్రామ్ వల్ల డిటెక్ట్ అయ్యే బ్రెస్ట్ క్యాన్సర్స్ ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయ్యి ఈజీగా క్యూర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లక్షణాలు వచ్చిన బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటే ఒక మనిషికి క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు బయటపడే టైంకి అది స్టేజ్ 2, స్టేజ్ 3కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మరీ లేట్ అయితే స్టేజ్ 4కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. So early detection saves lives. So mammogram screening అనేది ఎవ్రీ ఫిమేల్ 40 years దాటిన తర్వాత స్టార్ట్ చేయాలి. అలానే ఎటువంటి సందేహాలు ఉన్నా వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే ఎర్లీగా క్యాన్సర్ని గుర్తించే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ట్రీట్మెంట్ పరంగా మీకున్న జబ్బు లక్షణాన్ని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు.